అమ్మ మీనా, ఏంటమ్మా ఇలా వచ్చావు? ఏం లేదు అక్క అని మీనా అంటుంది. నాకు తెలుసమ్మా, మీ ఆయన వీడియో నేను చూశాను. ఒకప్పుడు మా ఆయన కూడా ఇలాగే తాగేవాడు. మా వీధిలో నాటు వైద్యుడు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి నేను మందు కొనుక్కొచ్చి మా ఆయన జ్యూస్లో కలిపించాను. దెబ్బకిట్టే మానేశారు, ఇప్పుడు తాగట్లేదు అని చెప్పేసి ఆవిడ చెప్తుంటే, మరి ఇంతకాలం నాకు ఎందుకు చెప్పలేదు అక్క అని మీనా అడుగుతుంది. అదేంటమ్మా, మరి మీ ఆయన అంత తాగుబోతని నాకు తెలియదు కదా. తాగడం మొదలెట్టాక అంతా ఇంతనేం ఉండదక్క, ఇంక తాగుతూనే ఉంటారు అని మీనా అంటుంది. సరేనమ్మా, నువ్వు కూడా ఒకసారి ప్రయత్నించరాదు? ఆ అక్క, ఖచ్చితంగా తీసుకువెళ్తాను. కానీ నాటు వైద్యం అంటున్నారు, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని మీనా అడుగుతుంటే, ఏం కాదు, కానీ తలనొప్పి వచ్చి వాంతి అవుతుంది, ఆ తర్వాత మందు మీద అసహ్యం పుడుతుంది. అక్క, ఆ మందేదో నాకు కూడా ఇవ్వక్క, నేను కూడా ప్రయత్నిస్తాను. కానీ ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియకుండా చూసుకో, ముఖ్యంగా బాలుకి. అలాగే అక్క. సరే నాతో రా, అతని దగ్గరికి వెళ్ళి మందు తీసుకొద్దాం. ఇంకా మీనా మందు కొనుక్కొని వచ్చి ఇంటికి వచ్చేస్తుంది. ఆరెంజ్ జ్యూస్ తీస్తూ ఉంటుంది. ఆరెంజ్ జ్యూస్ తీసి అందులో మందు కలుపుతుంది మీనా. ఇంకా జ్యూస్ కలుపుతూ అనుకుంటుంది మనసులో, ఇది తాగి ఆయన మందు మానేస్తే చాలా బాగుంటుంది అని మీనా అనుకుంటుంది మనసులో. అప్పుడే మీనాకి ఇంకా ఫోన్ వస్తుంది. చెప్పండి మావయ్య. ఒకసారి బయటికి రామ్మా. వస్తున్నాను మావయ్య అని చెప్పి మీనా బయటికి వెళ్తుంది. చెప్పండి మావయ్య. మా యూనియన్ ఆఫీస్లో మాతో పాటు పనిచేసిన వంటి ఒక కూతురికి పెళ్ళుందంట. పూలు నాలుగు మాలలు కాల కావాలంట. నీ చేత్తో కట్టించుకుంటే శుభం జరుగుతుందని వాళ్ళ నమ్మకం. ఇదిగో అమ్మా అడ్వాన్స్ వెయ్యి రూపాయలు, మంచి మాలలు కట్టివ్వు. అలాగే మావయ్య. మరి నేను ఆర్డర్ తెచ్చాను కదా, నాకు కమిషన్ ఇవ్వవా? అయ్యయ్యో, మొత్తం తీసుకోండి మావయ్య. తమాషా కన్నానులే అమ్మా. నీ పూల కొట్టు పోయిందని బాధపడకుండా వెంటనే బండి మీద తిరుగుతూ పూలు అమ్మడం మొదలుపెట్టావు. అందరి దృష్టిలో పడ్డావు, మంచి పేరు తెచ్చుకున్నావు. నాకు అదే సంతోషమమ్మా. బాలు కోరుకున్నట్టు నీ వ్యాపారం మంచి వృత్తిలోకి రావాలి. తప్పకుండా మావయ్య. బాలు వచ్చాడా? ఇంకా లేదు మావయ్య. వాళ్ళ మార్పు వస్తే ఇంకా సంతోషంగా ఉండేవాణ్ణి. ఎప్పుడు మారుతాడో ఏంటో. మారే రోజు వచ్చి వస్తుందిలే మావయ్య. సరే నువ్వు వెళ్ళమ్మా, బయట నాకు చిన్న పని ఉంది, నేను చూసుకుని వస్తాను. ఆ సరే మావయ్య అని మీనా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. సత్యానికి ఎదురవుతాడు. ఇంక సత్యం పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. బాలు పట్టించుకోకుండా నాన్న అని పిలుస్తున్నా పలకకుండా వెళ్ళిపోతాడు. అప్పుడే ప్రభావతి ఇంకా కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న ఆరెంజ్ తనలు చూసి జ్యూస్ తీసి పెట్టిందే, నేనేం చెప్పలేదే. ఓహో, బాలు కోసం చేసుంటుంది. వాడు జ్యూస్ తాగుతాడా, అంతవరకు ఇది ఉంటుందా అని చెప్పి ప్రభావతి జ్యూస్ మొత్తం తాగేస్తుంది. మీనా మీనా చెప్పు మీనా. నేనేం చెప్పాలండి, నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నారు, నాతో మాట్లాడడం లేదు, పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. మరి ఆయనకి కోపం రాదా చెప్పండి? నేను తాగలేదని చెప్తుంటే ఎవరు నమ్మరేంటి? నాన్న కూడా నమ్మట్లేదు. నాకు అదే బాధగా ఉంది. నేను వచ్చేటప్పుడు నాన్నగారు ఏదో అన్నారు, నేను విన్నాను. అదొకటే వినపడిందా? అవును. చెప్పు, నా గురించి ఏమన్నా అన్నారా? అదా, మీకోసం మావయ్య ఆరెంజ్ పళ్ళు తీసుకొచ్చారు, వెంటనే జ్యూస్ చేసి మీకు ఇమ్మన్నారు. అన్నారా? అంటారు, నాకు తెలుసు. చూసావా, కోపంలో కూడా నా గురించి ఆలోచిస్తున్నారు నాన్న.
ఇలాగే నన్ను అర్థం చేసుకుని నాతో మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు మీరు జ్యూస్ తాగుతారా లేదా? నాన్న చెప్పారు కదా తాగుతాను, నువ్వు వెళ్ళి తీసుకురా, నేను వెళ్ళి మొహం కడుక్కుని వస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది ఇంకా మీనా. అత్తయ్య ఈ జ్యూసు. అవును జ్యూసు అయితే ఏంటి, బాలు కోసం చేసావు అంతే కదా? అవునండి. వాడు జ్యూస్ తాగే రకమా ఏంటి? అది కాదత్తయ్య, దాంట్లో నేను ఆ తెలుసు, అంతా తెలుసు, దీంట్లో నువ్వు నీళ్ళు కలపకుండా చిక్కగా చేసావు. వాడు నీళ్ళు కలపకుండా మందు తాగుతాడు కానీ జ్యూస్ ఎందుకు తాగుతాడు? వీడియోలో చూడలేదా అనేసి ఇంకా ప్రభావతి బయటికి వెళ్ళిపోతుంది. అయ్యో అత్తయ్య అని పిలిచినా పలకకుండా వెళ్ళిపోతుంది ప్రభావతి. ఛ, ఇప్పుడు ఏం చేయాలి? ఈయన కోసం చేసిన జ్యూస్ ఇప్పుడు తాగేసింది, ఇప్పుడు ఏమవుతుంది అంటే తెలియడం లేదే. ఒకసారి వెళ్ళి చెప్పను ఆవిడికి? వద్దులే, ఇప్పుడు నేను ఏం మాట్లాడినా పెద్ద గొడవే అవుతుంది. ఇంకా వాళ్ళ అక్కకి ఫోన్ చేస్తుంది, ఫోన్ కలవదు. సరే అక్క దగ్గరికి వెళ్ళేద్దామని చెప్పి ఇంకా బండి వేసుకుని అక్క దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది బయటికి. అప్పుడే బాలు పైనుంచి దిగి మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. ఏం వెతుకుతున్నావురా? పూల గంప కోసమా? ఆ గంప ఇంక గంప మీదకి పూల పూల మీద పడ్డట్టుంది, ఇంట్లో లేదు. అప్పుడే ఇంకా కామాక్షి ఇంటికి వస్తుంది వదినా వదినా అని. వచ్చావా? ఇంకా రాలేదేంటా అనుకున్నాను. ఎంత ఆలస్యం చేసావేంటి కామాక్షి? మా ఇంట్లో జరిగే భాగవతం అని తెలుసుకునే దాకా నీకు నిద్ర పట్టదు కదా. అదంతా తీసుకెళ్ళి చిట్టి కట్టే వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ చెప్పేదాకా నీకు తిండి కూడా సహించదు కదా. ఊరుకో వదినా, ఈ మధ్య మీ ఇంట్లో జరిగేవి ఈ నాలుగు గోడల మధ్యలో ఉంటుంది ఏంటి, ప్రపంచమంతా తెలిసిపోతూనే ఉంది. నువ్వు కూడా సొంతంగా ఇంటర్నెట్లో ఛానల్ పెట్టచ్చు కదా. దేనికి? ఎప్పుడూ మీ ఇంట్లో ఏదో గొడవ విశేషం జరుగుతూనే ఉంటుంది, అదంతా వేరే వాళ్ళు వీడియో తీసి పెట్టి డబ్బు చేసుకుంటున్నారు. నష్టం జరిగేది మీకైతే లాభం చేసుకునేది వాళ్ళ. ఇప్పుడు బాలుగాడు తాగి కారు నడపడాన్ని అందరు చూస్తారు. నీ సమస్య, నీ గొడవ, నీ ఇల్లు, నీ సంసారం. డబ్బు మాత్రం వీడియో తీసిన వాడికి ఎందుకు వెళ్ళాలి? ఏం చేయమంటావు? బాలుగాడు చేసిన పనికి వీధిలోకే రాలేకపోతున్నాను, ఎవ్వరికీ నా మొహం కూడా చూపించలేకపోతున్నాను. నిమ్మకాయ బ్యాగ్లో పెట్టుకుని తిరిగినట్టు తలకాయ బ్యాగ్ పెట్టుకుని తిరుగు తిరుగు మన సౌకర్యం లేదు కదా మరి. మా శృతి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి చాలా వెటకారంగా మాట్లాడారు. ఆవిడ దగ్గర నాకేం మర్యాద ఉంటుంది చెప్పు. ఇంతకు ముందు మాత్రం ఆవిడ నీకు మర్యాద ఇచ్చినట్టు ఎప్పుడూ గంజిలో ఈగను తీసి పడేసినట్టు తీసి పారేస్తూనే ఉంటుంది. ఇక నా కడుపులో మంటగా ఉందేంటి? కొన్ని నిజాలు అంతే, కొన్ని జీర్ణం కావు. ఇలాగే కడుపు మంటగా అనిపిస్తుంది. అయ్యో కామాక్షి, ఈ మంట ఆ మంట కాదు, నాకు నిజంగానే మండుతుంది. అవునా? ఎవరికి పెట్టకుండా ఏదో దాచుకుని తినుంటావు. అయ్యయ్యో కడుపు నొప్పి వచ్చేస్తుంది అని పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. పాపం ఏమైందో ఏంటో వదినికి అని చెప్పి కామాక్షి అనుకుంటుంది. బాత్రూంకి వెళ్ళి ప్రభావతి మళ్ళీ వచ్చి కూర్చుంటుంది అమ్మయ్య అని.
ఇంతగా కడుపు మండుతుంది, అంతలా కడుపు మండుతుంది. మీ ఇంట్లో మీనా బాగుపడిందా, బాలు బాగుపడ్డాడా? అమ్మో ఇప్పుడే వస్తాను, ఇప్పుడే కదా వెళ్ళా వదినా, అప్పుడే వచ్చింది ఆగు అని మళ్ళీ పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఏంటో పాపం కడుపులో గడిబిడి బాగా పెరిగినట్టుంది అని కామాక్షి అనుకుంటుంది. మళ్ళీ ప్రభావతి బయటికి వస్తుంది బాత్రూంలోంచి. అమ్మా అమ్మా మన చేసి పెట్టవే పాయసం, అది చేసి పెట్టవా అని మనోజ్ వచ్చి అడుగుతుంటే, కాకరకాయ రసం చేసి పెడతానరా వెదవా, అసలు నాకు ఆయాసంగా ఉంటే పాయసం కావాలంటావేంట్రా, ఎప్పుడు చూసినా తిండిగోలే అని మనోజ్ని తిడుతుంది ప్రభావతి. బాబాయ్ మళ్ళీ వచ్చేస్తుంది అని పరిగెత్తుకుంటూ మళ్ళీ బాత్రూంలోకి వెళ్తుంది ప్రభావతి. ఏమైంది అత్త? గోదావరి గట్లు తెంచుకుంది లేరా? ఏంటి మనోజ్ ఏమైంది? మా అమ్మ పాయసం అడిగాను, ఆయాసం అని చెప్పి పోయింది. వదినా ఇప్పుడు ఎలా ఉంది వదినా? అత్తయ్య ఏమైంది అత్తయ్య? ఏదో అయ్యింది. ప్రభా ప్రభా అని సత్యం అప్పుడే వస్తాడు. ఆ అయ్యో అబ్బా మళ్ళీ వస్తుందే అని మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది బాత్రూంలోకి ప్రభావతి. ఏమైంది? గండిపేట చెరువుకు గండి కొట్టింది అన్నయ్య, ఈ మధ్య ఈ మధ్య కురిసే వర్షాల వల్లేమో. ఇది వేర్లే అన్నయ్య, వదిన కడుపులో గడిబిడి మొదలైనట్టుంది. ఇలా రావడం ఇలా పోవడం, ఇలా రావడం అలా పోవడం అన్నయ్య. పోయింది, ఇంకా రాలేదేంటి? అవును లోపలే ఉందేంటి? రావడం పోవడం ఎందుకులే అని పర్మనెంట్ని అక్కడే కూర్చుండిపోయిందేమో. ఏం తిందో? నీతో తిట్లు తింటుంది తప్ప ఇంకా వేరే ఏం తింటుంది నాన్న అని మనోజ్ అంటాడు. అన్నయ్య నాకేదో భయంగా ఉంది, వదిన సోసొచ్చి అందులో పడిపోయిందేమో. రోహిణి నువ్వు ఒకసారి వెళ్ళి చూసిరా అమ్మా. అత్తయ్య అమ్మా ప్రభ నేను పైనే ఉన్నాను. అప్పుడే పైకి వెళ్ళిపోయింది అయ్యయ్యో అని కామాక్షి అంటే, కాదు గది ఉన్నట్టుంది పదండి అని చెప్పి సత్యం అంటే ఇంకందరూ పరిగెత్తుకుంటూ పైకి వెళ్తారు. ఇంకా అడ్డంగా పడుకుని ఉంటుంది ప్రభావతి. అదేంటి ఇలా అడ్డంగా పడిపోయింది అని చెప్పి సత్యం అడుగుతుంటే, అడ్డమైన గడ్డి ఏం తిందో ఏంటో. అత్తయ్య జ్యూస్ తీసుకురమ్మంటారా? అమ్మో జ్యూసా, వద్దమ్మా, ఈ టైంలో ఏ జ్యూస్ తాగనమ్మా, లోపల జ్యూస్ పడితే గ్యాస్ పెరిగిపోతుందేమో అని కామాక్షి అంటుంది. అమ్మా ఏమైందమ్మా, లేమ్మా అని మనోజ్ అంటుంటే, ప్రభా ప్రభా ఏమైంది అని వచ్చి బాలు అడుగుతాడు. మోషన్స్ పట్టుకున్నట్టున్నాయిరా. అదేంటి ఎక్కువసార్లు వెళ్ళిందా? ఆ ఎంతసేపు దబ్బిడి దిబ్బిడే అని చెప్పి కామాక్షి అంటుంది. నేను బయటికి వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కదా అత్త, నేను వచ్చినప్పుడు కూడా బాగానే ఉందిరా, నువ్వేమైనా తెచ్చిపెట్టావా అత్త? నోరు ముయిరా, నేను ఎవరి మీద ప్రయోగాలు చేయను. హాస్పిటల్కి తీసుకువెళ్దామా అని రోహిణి అడుగుతుంటే కదిలేలా లేదు, ఇంత బరువు భుజం మీద వేసుకోవడం ఎవరికైనా సాధ్యమా? సరే నేను డాక్టర్ని తీసుకొస్తానని బాలు వెళ్తాడు. ప్రభా ప్రభా ఏమైంది ప్రభా, అసలు ఉన్నట్టుండి ఎందుకు ఇలా అయింది? నన్ను మాట్లాడించకండి, ఆ అన్న ఊ అన్న వెళ్ళాల్సి వస్తుంది, అమ్మో వద్దులే వదిన, ఆ ఊ ఏమొద్దు ఏం మనకు. ఇంకా మీనా అక్కడికి వెళ్ళి జరిగిందని చెప్తుంది ఆవిడికి. అయ్యయ్యో మీ అత్తయ్య మొత్తం తాగేశారా? ఎందుకు చేసావు, ఎవరికి చేసావో అడగరా? మా అత్తయ్యకి ఆత్రం ఎక్కువ అక్క, నేను బయటికి వెళ్ళొచ్చే లోపలే తాగేశారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు, ఏమన్నా అవుతుందేమో అని భయం వేస్తుందక్క. ఈ పాటికి దాని పనితనం చూపించి ఉండాలే. అంటే ఏమవుతుందక్క? తలనొప్పి వాంతులు కాకుండా ఇంకా ఉంటాయా?
అది మందు అలవాటు ఉన్న వాళ్ళకి, అలవాటు లేని వాళ్ళకి మోషన్స్ కూడా అవుతాయి. అయ్యయ్యో, ఈ విషయం ముందు చెప్పాలి కదక్క. మీ అత్తయ్య తాగుతుందని నాకేం తెలుసమ్మా. అయ్యో, అత్తయ్య ఇప్పుడు బాత్రూంకి బయటికి ఎన్నిసార్లు తిరుగుతున్నారో ఏంటో. అక్క ఇప్పుడు ఏం చెయ్యాలి? భయపడకు, ఏం కాదు, నా దగ్గర విరుగుడు మందు తీసుకొస్తానుండు అని లోపలికి వెళ్ళి తీసుకొస్తుంది. అక్కడ అత్తయ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటో అని బయట మీనా బాధపడుతూ ఉంటుంది. ఇదిగో తీసుకో, ఇది ఎందులో అన్నా కలిపి తాగించు, మెల్లగా అదే సర్దుకుంటుంది. సరే అక్క. ఆ నాటు వైద్యుడు అప్పుడే చెప్పాడు కదా తాగుడు అలవాటు లేని వాళ్ళకి తాగొద్దని. సరేలే, అయ్యిందేదో అయ్యింది, ప్రాణాలకైతే ఏ ప్రమాదం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు. నేనే ఇదంతా చేశానని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెద్ద గొడవ అవుతుందక్క, అది తలుచుకుంటేనే గుడదడిగా ఉంది. సరే అక్క, నేను వెళ్ళొస్తాను. సరే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళమ్మా. డాక్టర్ వచ్చి ప్రభావతిని చూసి, ఈ టాబ్లెట్స్ వాడండి, కారం మసాలా ఉండే ఫుడ్ని వాడకండి, జావ మాత్రమే తాగాలి, అది కూడా ఉప్పు లేకుండా. బతుకుంతకాలం జావే తప్ప ఇంకేమి ఇవ్వకూడదా డాక్టర్ గారు అని కామాక్షి అడుగుతుంటే, అప్పుడు ఎక్కువ కాలం బతుకుండదమ్మా, నేను చెప్పేది రెండు రోజులకు మాత్రమే. అసలు ఎందుకు ఇలా అయింది డాక్టర్ అని సత్యం అడుగుతుంటే, ఫుడ్ పాయిజన్ అయినట్టుంది, లక్షణాలన్నీ అలాగే ఉన్నాయి. తిండి విషయమయ్యేలాగా, అదే ఫుడ్ పాయిజన్ అయ్యేలాగా ఏం తిన్నావు వదినా? నాకు తెలియడం లేదు. ఇవెన్నేళ్ళు? ఐదు వేలు. ఎందుకు అడిగారు? ఇవెన్నేళ్ళో తెలిసినప్పుడు ఏం తిందో కూడా తెలుస్తుండాలి కదా, తెలుసుండాలి కదా, మనతో చెప్పడం లేదంతే అని కామాక్షి అంటుంది. నేను వెళ్ళొస్తానండి అని చెప్పి డాక్టర్ ఇంకా బయలుదేరుతుంది. అప్పుడే మీనా ఇంటికి వస్తుంది. అయ్యయ్యో ఏమైంది? గడ్డిపేట చెరువుకి గండి కొట్టింది. హా? అర్థం కాలేదా మీనా? ఏం లేదమ్మా, మీ అత్తయ్య గారికి ఫుడ్ పాయిజన్ అయిందంట. ఇంతసేపు బాత్రూంలోనే గడిపి ఇప్పుడే బెడ్రూమ్కి వచ్చింది. అంటే నేను అనుకున్నట్టు అయిందనమాట అని మనసులో అనుకుంటుంది మీనా. అవును, మనం పొద్దున్న ఇడ్లీయే కదా తింది, నువ్వు కడుపుకి ఇడ్లీ కూడా తింటున్నావా? మరి ఏం తింటారా? పార్క్లోకి వెళ్ళి పళ్ళు తింటున్నావు అనుకున్నాను రా అని బాలు అంటాడు. ఇంకా ఆపండ్రా మీరు. ప్రభా బాగా గుర్తు తెచ్చుకో. ఏంటన్నయ్య మీరు గత జన్మ జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోమన్నట్టు చెప్తున్నారు? పొద్దున్న ఏదో తింది కానీ చెప్పడం లేదు, మొహమాట పడుతుంది. బయట ఫుడ్ ఏమైనా తిన్నారా అత్తయ్య? లేదు. ఇంట్లో ఇంకేమైనా తిన్నారా? మీ బుర్రలు తప్ప ఇంకేమున్నాయి తినడానికి ఇంట్లో అని చెప్పి కామాక్షి అంటుంది. అప్పుడే ఇంకా మీనా జ్యూస్ తీసుకొస్తుంది. ఈ జ్యూస్ తాగండి అత్తయ్య అని మీనా ప్రభాత జ్యూస్ ఇస్తుంటే అప్పుడే తనకు గుర్తొస్తుంది పాత జ్యూస్ తాగినందువల్ల ఇలా అయిందని చెప్పి. అమ్మో గుర్తొచ్చింది. తుతు దయ్యం వచ్చినట్టు చెప్తున్నావేంటోదినా? ఆ జ్యూస్ తాగినప్పటి నుంచే నాకు కడుపులో గడబిడ మొదలైంది. అది తగ్గడానికే మందు కలిపాను అత్తయ్య, తాగండి. ఏంటి పసరవాసన వస్తుంది అని ప్రభావతి అడుగుతుంటే, తొక్కలు కూడా మిక్సీ పట్టావా మీనా? తనాలు మాత్రమే పట్టానత్త, పసరు మాత్రం కడిపా కలిపాను. ఎందుకు కలిపావే? మీకు నయమవుతుందని. అసలు నాకు మొదలవ్వకముందే నువ్వు వెళ్ళిపోయావు కదా, ఈ సంగతి నీకెలా తెలుసు?
మీరు ఇందాక ఆ జ్యూస్ తాగారు కదా? అవును, ఆ జ్యూ అది నేను మా ఆయన కోసం చేశాను, అది తెలుసు. ఓ, నా నాన్న కోసం ఆరెంజ్ జ్యూస్ ఇమ్మని చెప్పారు కదా, నేను ఎవరికి జ్యూస్ చేసి పోయమని చెప్పలేదు అని సత్యం అంటాడు. మరెందుకు నాన్న ఇవ్వమని చెప్పారన్నావు? అలా చెప్తే కానీ మీరు తాగుతారని. నేనెందుకు జ్యూస్ తాగాలి, అందులో నేను మందు కలిపానండి అని మీనా అంటుంది. అయ్య బాబోయ్ అని చెప్పి ఇంకొకసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.